12 గంటలకు ఒక గుంపు వెళ్ళారు, 3 గంటలకు ఒక గుంపు వెళ్ళారు. ఇంకా చివరిగా మనం చూస్తే 5ంటికి కూడా వచ్చాడండి రోడ్డు మీదకి. అప్పుడు కూడా పని లేక కొంతమంది రోడ్డు మీద నుంచున్నారు. వాళ్ళను కూడా పిలిచి, ఏయ్యా మీకు ఎవరు పని ఇవ్వలేదా? ఇవ్వలేదండి. 5 అయిపోతుంది, ఇంకా పని కోసం మీరు ఇంకా ఎదురు చూస్తున్నారా? సరే నా తోటలోకి వెళ్ళండి, పనోళ్ళు పని చేస్తున్నారు, అక్కడికి వెళ్ళండి, మీకు ఏదో ఒకటి నాకు నచ్చింది లేదా మీరు కోరుకుంది ఇస్తా అని చెప్పాడు. చెప్తే ఇదంతా జరిగింది. ఇప్పుడు 10వ వచనం చదవండి ఒకసారి. మొదటి వారు వచ్చి ఎక్కువ దొరుకునని అనుకున్నారు, కానీ వారికి ఒక్కొక్క దేనారం చొప్పునే దొరికింది. అయితే అది చూసి, అయ్యా వీళ్ళు ఒక్క గంటే కదా పనిచేశారు, పగలంతా మేము కష్టపడి ఎండ బాధ సహించామే, మాతో వీళ్ళని సమానం చేసేవేంటయ్యా అని చెప్పి దిగులు పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళ అంతరంగ స్వభావం అర్థమై ఉండాలి మీకు. ఇక్కడ వాళ్ళ అంతరంగ స్వభావం మనకు అర్థం అవ్వాలి. ఇప్పుడు ఒక యజమాని ఉన్నాడండి, తనకు ఒక తోట ఉంది, ద్రాక్ష తోట. ఆ ద్రాక్ష తోటలో పని చేయటానికి, ద్రాక్ష పళ్ళన్నీ కూడా ఒక చోటకి చేర్చడానికి పని వాళ్ళని కోసం ఉదయాన్నే వెళ్ళాడు 6 గంటలకి. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే 6 గంటలకే కొంతమంది వచ్చారు పని కోసం. 6 గంటలకల్లా వాళ్ళు వచ్చారంటే వాళ్ళు మంచోళ్లే, ఎంత పొద్దున్నే లేచి ఉంటారు, వాళ్ళ పనులన్నీ ముగించుకొని చేతో క్యారేజీ పట్టుకొని 6:00కల్లా రోడ్డు మీదకి వచ్చారంటే ఎంత పనోళ్ళు, శ్రమజీవులే, కష్టజీవులే. వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, అయ్యా 6 గంటలకల్లా వచ్చేసారు, బాగానే ఉంది, నా పనులు నా తోటలో పని చేస్తాకు వస్తారా? వస్తామండి. ఎంత ఇస్తారు? రోజుకి మీకు ఒక దేనారం ఇస్తా, సరేనా? ఈ దేనారం మీకు ఇస్తాను, ఇప్పుడు వడబడుతున్నా, సరే వెళ్ళి పని చేయండి అన్నాడు. వాళ్ళతో దేనారంకి వడబడి ఇస్తానని చెప్పి ఒప్పుకొని పని వాళ్ళని పంపించేశాడు 6ంటికి. 6ంటికి వెళ్ళి వాళ్ళు పని చేస్తున్నారు, కష్టపడుతున్నారు, ఎండలో కష్టపడుతున్నారు. 9ంటికి వచ్చాడు మరలా రోడ్డుకి. 9ంటికి కూడా కొంతమంది గుంపు అక్కడ ఉన్నారు. అయ్యా మాకు ఎవరు పని ఇవ్వలేదు. పని ఇవ్వలేదా? సరే మీరు కూడా వెళ్ళండి, నా తోటలోకి వెళ్ళి పని చేయండి. వాళ్ళు కూడా వెళ్ళి పని చేస్తున్నారు. ఈలోపు మరలా 12ంటికి వచ్చాడంట. 12ంటికి వస్తే అప్పుడు కూడా 12ంటికి కూడా పని దొరకని వాళ్ళు ఉన్నారు. పని దొరక్క, పని పిలిచేవాళ్ళు లేక, పని లేక తెచ్చుకున్న క్యారేజీలు అట్టాగే పట్టుకొని అక్కడ నుంచొని ఉంటే వాళ్ళ దగ్గర కూడా వచ్చి, అయ్యా మీకు పని దొరకలేదా? దొరకలేదండి. సరే నా తోటలోకి వెళ్ళండి, ఏది న్యాయం అది ఇస్తా. 3ంటికి వచ్చాడండి. 3ంటికి కూడా ఒక్కళ్ళు కూడా అక్కడ పని ఇచ్చిన వాళ్ళు కనపడగా అక్కడే ఉన్నారు కొంతమంది. వాళ్ళని కూడా పిలిచాడు, వెళ్ళండి నా తోటలోకి వెళ్ళండి, ఏది న్యాయం అది ఇస్తా. చివరికి 6ంటికి పని దిగిపోయే ముందు 5ంటికి కూడా రోడ్డుకి వెళ్ళి చూస్తేనంట అక్కడ కూడా ఇంకా పని లేక ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళని చూసి జాలిపడి, మీకెవరు పని ఇవ్వలేదా? సరే వెళ్ళండి నా తోటలోకి. ఇలా అందరి తోటలోకి పంపించాడా?
అందరిని తోటలకు పంపించాడా? 6ంటికి వచ్చారు, 9ంటికి వచ్చాడు, 12 గంటలకు వచ్చాడు, 3 గంటలకు వచ్చాడు, 5ంటికి వచ్చాడు. వచ్చిన వాళ్ళని వచ్చినట్టు పనికి పంపించాడు. 6ంటికి వెళ్ళారే పనికి, వాళ్ళు అనుకుంటున్నారంట 5ంటి దాకా ఇప్పుడు వీళ్ళు పని లేకుండా ఉన్నారా, గంట చేతన వీళ్ళకి ఏమిస్తారు, గంట చేత వీళ్ళకి ఏమొచ్చింది అని అనుకుంటున్నారు. తర్వాత అందరూ అలాగే అనుకుంటూ ఉండగా 6 అయిపోయింది, అందరు పని దిగారు. ఒక్కొక్కళ్ళు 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 వస్తున్నారు. ఈ 6ంటికి వచ్చిన వాళ్ళు అనుకుంటున్నారంటే మాకు ఎక్కువ ఇస్తాడు, పొద్దున్నుంచి కష్టపడ్డాం, ఎండ బాధకి సహించాం, పని చేసాం, ఎక్కడ కూడా మేము ఈ పనిని మేము దొంగ పని చేసినట్టుగా కనపడలా, మాకు ఎక్కువ ఇస్తాడు అనుకుంటే వాళ్ళకు కూడా ఒక దేనారం ఇచ్చాడు. సరే వీళ్ళకి ఎంత ఇస్తున్నాడు? అసలు వీళ్ళు వీళ్ళకి ఇచ్చింది తీసుకుని వెళ్ళిపోవాలి. వాళ్ళ ఆలోచన ఏంటంటే వీళ్ళకి ఎంత ఇస్తున్నాడు, వెనక వచ్చారు కదా వీళ్ళకి ఎంత ఇస్తాడు అని చూస్తాకెళ్తే వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క దేనారం ఇచ్చి పంపించేశాడు. పంపిస్తే అప్పుడు వాళ్ళు అంటారు, అయ్యా గంట క్రితం వచ్చి వాళ్ళ గంట కదా కష్టపడ్డారు, ఇంకొకళ్ళు 3 గంటలే కదా కష్టపడ్డారు, మేము ఎప్పుడు వచ్చాం? పొద్దున్న వచ్చాం, చీకటితో వచ్చాం, తెల్ల పొద్దు పొడక ముందు వచ్చాం, మాకు కూడా వాళ్ళతో సమానం చేసేసేవేంటయ్యా అని బాధపడుతున్నారు. అప్పుడు ఆ యజమాని అంటాడు, చదవండి ఒకసారి, యజమాని ఏమన్నాడు?
అతనిని చూచి,
చదవండి.
నేను నీకు అన్యాయం చేయలేదే,
నేను నీకు అన్యాయం చేయలేదే,
నీవు నా యొద్దకు వచ్చినప్పుడు
ముందు నువ్వు పనికి వచ్చేటప్పుడు నీకేం చెప్పా? దేనారం ఇస్తానని చెప్పాను కదా, దాని ప్రకారమే కదా నీకు ఇచ్చింది, నీ దేనారం నీకు ఇచ్చేసాను కదా, నీ సొమ్ము నువ్వు తీసుకుని వెళ్ళొచ్చు కదా, నా సొమ్ము నా ఇష్టం వచ్చినట్లు నేను చేసుకోవటం నీకు నచ్చలేదా? అక్కడ ఇంకొక మాట ఉంటుంది చూడండి.
నీ సొమ్ము నువ్వు తీసుకొని పొమ్ము, నీ సొత్తు అయితే కడకు తీర్చిన వీరితో వీరికిచ్చుటకు నాకు ఇష్టమైనది. నాకిష్టం వచ్చినట్లు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా?
నాకు ఇష్టం వచ్చినట్టు నా సొంత సొమ్ముతో నేను చేయటం న్యాయం కాదా?
నేను మంచివాడినైనందున
నేను మంచివాడిని అనిపించుకున్నందున, బైబిల్లో కూడా రాసిందండి కడుపు మంట.
నీకు కడుపు మంట.
చాలామంది అంటారు కదా, అసలు నాకు కడుపు మండిపోతుందండి అంటారు. ఒక్కొక్కళ్ళు ఉంటారు, అబ్బో ఈ విషయం చెప్పకపోతే నాకు కడుపు ఉబ్బిపోద్ది అనేవాళ్ళు ఉంటారు. బైబిల్ గ్రంథంలో కూడా కడుపు మంట గురించి రాశాడు. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో మన కడుపు మంట ఎప్పుడు వస్తుంది? ఒకళ్ళకి ఏదైనా దేవుడు మేలు చేసినప్పుడా? ప్రతి చోట కూడా సీనియర్లు జూనియర్లు అని ఉంటాయి. ప్రతి చోట కూడా ప్రతి క్షణం కూడా వాళ్ళు ఎప్పుడు వచ్చారు, మేము ఎప్పుడు వచ్చాం, దేవుడు మాకెందుకు అంత మేలు చేయలేదు, వీళ్ళకెందుకు అంత మేలు చేసేవాళ్ళు అనేవాళ్ళు ఉంటారు. అసలు మనం ఎప్పటి నుంచో దేవుడు తెలుసు అనుకుంటున్నా దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థించాలో తెలియకపోతే, ఎప్పటి నుంచో దేవుడు తెలుసు, సంఘం తెలుసు, సేవకుడు తెలుసు, పరిచర్య తెలుసు, నా తోటి విశ్వాసులు తెలుసు, అసలు అన్ని క్రమాలు తెలుసు అనుకుంటున్నాం. కానీ దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలో తెలుస్తుందా? ఎలా దేవుని సన్నిధిలో వేడుకోవాలో అర్థమవుతుందా? ఏ విధంగా అలంకరించబడాలో అది అలంకరించబడే వ్యక్తులుగా మార్చబడుతున్నామా? అలంకరించబడకపోవడం నష్టాన్ని తీసుకుని వచ్చిందని మనం గుర్తించాలి. ఈ రోజున ద్రాక్ష తోట ఆయనది, యజమాని ఆయన. ఎవరికి ఇచ్చిన దాన్ని బట్టి వారు సంతృప్తి చెందాలి.
ఎవరికి ఇచ్చిన దాన్ని బట్టి వాళ్ళు తృప్తి పడాలి. వాళ్ళతో వీళ్ళతో సమానం చేశాడని, వాళ్ళతో వీళ్ళతో మమ్మల్ని సమానంగా చేశాడని చెప్పి వాళ్ళు వచ్చి యజమానుని మీద సణుగుతున్నారు. అక్కడ ఒక మాట ఉంటుంది, సణిగారంట, సణుగుతున్నారు. ఇశ్రాయేల్ ప్రజలు కూడా సణగబట్టే కదా పిట్టలు రాలినట్లుగా రాలిపోయారు. దేవుని సన్నిధిలో సణగబట్టే కదా అహరోను మిర్యామును పిలిచి, నా సేవకుడికి విరోధంగా ఎందుకు మీరు సణుగుతున్నారు? నా సేవకుడికి వ్యతిరేకంగా మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? మోషే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడని మీకు తెలియదా? అతనికి విరోధంగా మీరు మాట్లాడారు. ఇదిగో మిర్యాముకు కుష్టు కలిగిందని లేఖనాలు మనం చూస్తున్నాం కదా. సణుగు అనేది చాలా ప్రమాదకరం. సణుగుడు అనేది చాలా వ్యతిరేకమైనది. మన జీవితాల్లో అంతరంగ స్వభావంలో ఏ రకమైన సణుగుడు ఉండకూడదు. మనం ప్రతిరోజు కూడా ఆత్మీయులుగా నిలబడే కృప దేవుడు దయచేయునుగాక.